ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదమూడవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల పదమూడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం మానసికమైన ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంచెం మీకు మీకు ఇష్టం లేని పనులు చేయటం కానీ, మీకు ఇష్టం లేని కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ, మీకు ఇష్టం లేకుండా మీకు మీకు కార్యక్రమాలు జరగడం కానీ, ఇలాంటివన్నీ జరగడం వల్ల మీరు కొంచెం ఇబ్బందికి గురవుతారు. మానసికమైన ఆందోళనకు గురవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొంచెం ఫస్ట్రేషన్కి అవకాశం ఉంటుంద అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈరోజు ఎవరి మీద కూడా నమ్మకం పెట్టుకోకూడదు. ఎవరి మీద కూడా ఎవరి మీద ఆధారపడి మీరు పనిచేయకండి. మీ ఏదైనా సరే మీరు సొంతంగా మీ మీ సొంత నిర్ణయం ప్రకారమే మీరు పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు ఇతరుల మీద ఏదైనా ఇతరులను నమ్మి ఇతరులకి ఏదైనా పని అప్పగిస్తే కనుక ఖచ్చితంగా అది సర్వనాశనం అవుతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులను నమ్మద్దు, ఇతరులను నమ్మి ఏ పని చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న కార్యక్రమాల్లో కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ కొంచెం అస మీకు అసంతృప్తి అనేది ఈ రోజున కలగటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దానివల్ల మీరు కొంచెం మానసికమైన ఆందోళనకు కూడా గురయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న సమస్యలు అవి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆర్థికమైన ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కూడా రావడానికి, ఆర్థిక సంబంధమైన కొరత ఏర్పడడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఖచ్చితంగా కూడా మీరు ఈ రోజున తలపెట్టిన పనుల్లో కానీ, తలపెట్టిన కార్యాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు మానసికంగా, శారీరకంగా కూడా ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడా మీరు చదువు చదవకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, వ్యాపార విషయాల్లో కానీ, సామాజిక విషయంలో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ఆరోగ్య విషయాల్లో కానీ ఇలాగ ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.